Hello everyone, welcome back to our channel Thanya to Guide. ఈ రోజు ఈ వీడియోలో రైతు గుర్తింపు కార్డుకి సంబంధించి ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలి అనేది నేను ఒకసారి చెప్తాను చూడండి. నార్మల్గా మనకి ప్రజెంట్ అయితే తెలంగాణలో మే సిక్స్త్ రోజున ఈ స్కీమ్ అయితే స్టార్ట్ అయింది. ఈ స్కీమ్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. లైక్ మనకి పీఎం కిసాన్ కానివ్వండి, ఏదైనా గవర్నమెంట్ రిలేటెడ్ సబ్సిడీ కానివ్వండి, ఇవన్నీ పొందడం కోసం ఈ రైతు గుర్తింపు కార్డుని ఎవరైతే పట్టాదార్ పాస్బుక్ గ్రీన్ కలర్లో ఉంటుంది, ఈ పట్టాదార్ పాస్బుక్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా ఈ రైతు గుర్తింపు కార్డుకి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు ఎవరైనా కూడా. అండ్ అలాగే దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే పట్టాదార్ పాస్బుక్ ఉండాలి అండ్ మీ మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ మొబైల్ నెంబర్ కూడా మీ ఆధార్ కార్డు తోటి సీడింగ్ అయి ఉండాలి. సీడింగ్ అంటే ఏంటంటే ఈ పలానా వ్యక్తికి ఈ ఆధార్ కార్డు తోటి అనుబంధం ఉంది అని ఉంటుంది కదా, సో అట్లా అన్నమాట. అది ఉంటేనే మీకు ఒక ఓటీపీ రావడం జరుగుతుంది. అయితే ఇక్కడ చాలామంది ఫార్మర్సే ఉంటారు, కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఇప్పుడు ఇట్లాంటిది మిస్యూజ్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఓటీపీల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఎవరికి ఫోన్ ఇవ్వకుండా, లేదు అంటే మీరు దగ్గరే ఉండి ఆ ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని వాళ్ళకి చెప్పండి. ఇది ఒకటి. నెక్స్ట్ ఈ కార్డు తోటి బెనిఫిట్స్ కానివ్వండి, భవిష్యత్తులో ఏదైనా స్కీమ్స్కి అప్లికబుల్ కావాలన్నా కూడా ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సో ప్రజెంట్ అయితే ఓన్లీ ఏఈఓస్ మాత్రమే చేస్తున్నారు. మీ మండలంలోని ఏఈఓలకి ఈ పలానా డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఇస్తే వాళ్ళైతే రైతు గుర్తింపు కార్డు మీకు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఇది మీ సేవలో కూడా ఎంటర్ చేసుకోవచ్చు అంట, బట్ ప్రజెంట్ అయితే ఈ లాగిన్ అనేది ఓన్లీ ఏఈఓస్కి మాత్రమే ఇవ్వడం జరిగింది. ఇంకొకటి మనకు ఆధార్ కార్డ్ నెంబర్ ఉంటుంది కదా, మనకు ఆధార్ కార్డ్ నెంబర్ ఏంటి, యూనిక్ నెంబర్. అది ఎంటర్ చేసామంటే మన డీటెయిల్స్ అన్నీ రావడం జరుగుతుంది. ఇప్పుడు రైతు గుర్తింపు కార్డు కూడా అట్లనే ఒక పదకొండు అంకెలతోటి ఒక సీక్వెన్స్ తోటి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ నెంబర్ కొడితే మనకి పలానా రైతు ఈయనకి ఇంత భూమి ఉంది, ఇంత డ్రై ల్యాండ్ అంటే ఎంత సాగు చేసేది ఉంది, ఎంత పొలం పండించింది అంటే ఏం చేయని ల్యాండ్ ఉంది అని ప్రతి ఒక్క డీటెయిల్స్ కూడా అందులో రావడం జరుగుతుంది. అట్లాంటివన్నీ డీటెయిల్స్ కూడా ఈ రైతు గుర్తింపు కార్డు ద్వారా మనకి తెలియడం జరుగుతుంది అనమాట. సో తప్పకుండా అందరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఆల్రెడీ తెలంగాణలో ఈ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయింది. ఇంకెవరికైనా తెలియలేదు అంటే మీరు డెఫినెట్లీ అందరికీ షేర్ చేయండి. Thank you.